హాయ్ అండి, welcome to Siri home. ఈరోజు ఒక మంచి స్నాక్ ఐటమ్ masalavada ఎలా చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా, క్రిస్పీగా, వేడివేడిగా తిన్నారంటే చాలా బాగుంటుందండి. బయట షాప్లో కొన్నట్టే ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. దానికోసం ముందుగా టూ ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చెనగపప్పు తీసుకున్నానండి. ఇది ఫోర్ అవర్స్ ముందు కడిగి నానబెట్టుకున్నాను. ఫోర్ అవర్స్ నానిన తర్వాత వాటర్ వంచేసి మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని ఇలా వంచి పెట్టుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ వంచుకు పెట్టారంటే వాటర్ అన్నీ పోతాయి. దానిలో నుంచి ఒక పిడికెడు పచ్చెనగపప్పు తీసుకోండి. దానిలోకి ఇప్పుడు మసాలాలు ఒక ఇంచు అల్లము, మూడు వెల్లుల్లి, ఒక దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు వేసుకోండి. ధనియాలు ఉంటే ఒక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు మెత్తగా పేస్ట్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దాన్ని వేరొక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు మిగిలిన పచ్చెనగపప్పు ఉంది కదండి, దానిలో దాన్ని ఇలా మిక్సీలో వేసేసుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఉంచుకోండి. అలా ఉంచుకున్న దాన్ని మళ్ళీ వడలు చేసేటప్పుడు వేసుకుంటే అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా అనిపిస్తుందండి. ఇప్పుడు దీనిలోనే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మరి మెత్తగా పేస్ట్ లాగా పట్టకూడదండి, ఇలా బరకగా ఉండాలి. ఇలా బరకగా ఉంటే మనకి క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి వడలు. ఇప్పుడు మనం ఉంచుకున్నాం కదా పచ్చెనగపప్పును కూడా వేసేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నానండి. అలాగే రెండు కట్ చేసిన చిల్లీస్ వేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నానండి. నేను ఇందాక ధనియాలు వేయలేదు కదా, అందుకని ధనియాల పొడి వేసుకున్నాను. ఇవన్నీ వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. అన్నీ కలిసేలాగా ఇలా పొడి పొడిగా కలుపుకుంటే సరిపోతుందండి. మరీ గట్టిగా ప్రెస్ చేసామంటే ఆనియన్స్లో నుంచి వాటర్ రిలీజ్ అయిపోతుంది. కాబట్టి జస్ట్ ఊరికే ఇలా అన్నీ కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు దీనిలో ఒక చిటికెడు వంట సోడా వేసుకోండి. వంట సోడా వేయడం వల్ల లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా బాగొస్తాయండి. ఇప్పుడు మొత్తం ఒకసారి అన్నీ ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం వడలు ఇలా నీట్గా ప్రెస్ చేసుకుంటూ మనం వేసిన ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర అవి విడిపోకుండా నీట్గా ప్రెస్ చేసుకుంటూ ఒక్కొక్కటిగా చేసుకొని ఇలా ఆయిల్లో వేసేసుకోండి. ఆయిల్లో సరిపడా వేసుకొని మీడియం హీట్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక సైడ్ కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి.
ఈ మసాలా వడలతో కర్రీ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీలో ఎంతమంది ఇలా కర్రీ చేసుకుంటారో కామెంట్ చేయండి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చుకోదండి, కరెక్ట్గా వేసాం కాబట్టి చాలా బాగా వస్తాయి. చూడండి, అన్నీ ఇలా వేసుకొని తీసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇది టమాటో కెచప్తో కానీ వేరే చట్నీతో కానీ లేకపోతే ఒట్టిగా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ప్లీజ్ మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, చాలా బాగొస్తాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి అలాగే రిలేటివ్స్కి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.